దేవుడు మనకిచ్చిన మంచి అవకాశాన్ని పోగొట్టుకోవటానికి కారణం ఏంటంటే సాతానుడు. అసలు సాతానుడు ఎలాగా ఉద్భవించాడు? సాతానుడు ఎవరు? ఒకప్పుడు దేవదూత లూసిఫర్. లూసిఫర్ అనే దేవదూత సాతానుగా పడద్రోయబడ్డాడు. ఆ సాతానుగా పడద్రోయబడటానికి అసలు మూల కారణం ఏమిటి? వాడు అనుకున్నాడు, నేను నా దేవుని కంటే కూడా గొప్పగా ఉండాలి, ఆయనతో కంటే కూడా సమానంగా కూర్చోవాలి, ఆయన కంటే కూడా ఎక్కువగా నేను ఉండాలి అనేటువంటి ఆలోచన కలిగి జీవించడమే గర్వపు మనస్సు మనసులోనికి తెచ్చుకోవడమే, గర్వపు హృదయం మనసులోనికి తెచ్చుకోవడమే సాతానుగా మార్చబడినటువంటి స్థితి. లేకపోతే అంతకుముందు ఎలా ఉండేవాడట? ఎలా ఉండేవాడు? చదువుదాం ఆ మాట. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనం. దేవుని తోటయగు ఏదేనులో నీ ఉంటివి, మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమణి, రక్తవర్ణపురాయి, సులిమానురాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున పిల్లన గ్రోవులు వాయించు వారు నీకు సిద్ధమైరి. అభిషేకమునందున కెరూబువై ఒక ఆశ్రయముగా ఉంటివి, అందుకే నేను నిన్ను నియమించి తిని. పర్వతం మీద నీవుంటివి, కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీ యందు కనబడు వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడుగా ఉంటివి. పాపము నీవు నియమింపబడిన దినం మొదలుకొని పాపము నీ యందు కనబడు వరకు. ఏం పాపం? యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనం నుండి. వేకువ చుక్క ఆకాశము నుండి ఎట్టు పడితివి, నరకబడితివి. నేను ఆకాశముకి ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనము హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానంగా చేసుకుందును అని నీవు మనస్సులో ఆ ఒక్క మాట, మనసులో అనుకున్నటువంటి ఆ ఒక్క మాట పాతాళానికి ఒక మూల త్రోయబడటానికి అవకాశం వచ్చింది. ఈ రోజున మన జీవితంలో ఇక మనం గమనించవలసిన సత్యం ఏంటంటే, మనం ఏదో పాపమో నేరమో ఘోరమో చేయనవసరంలా. గర్వము అనేది ఒక్కటి చాలు మానవ జీవితానికి. నాశనమునకు ముందు గర్వము నడుచును. అందుకని ఏ మాత్రం కూడా గర్వం అనేది మానవ జీవితంలో రావడానికి అసలు ఆస్కారమే ఇవ్వకూడదు.
సాతానుగా మార్చబడిన కెరూబు లూసిఫరు కారణం ఏంటి? సాతానుగా ఎందుకు మారిందంటే గర్వపు హృదయాన్ని కలిగి ఉండడం ద్వారా. ఆ గర్వపు హృదయం కలిగి తోసివేయబడింది కనుక నరకంలోనికి, పాతాళంలోనికి. మానవులు కూడా ఎందుకు తోసివేయకూడదు, నేను వాళ్ళని ఎందుకు వదిలిపెట్టాలి అనేటువంటి కక్షతో, కార్పణ్యంతో అది ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకనే సులువుగా చిక్కుల్లో పెట్టేస్తూ ఉంటుంది. అన్నీ తెలుసు దానికి, అందుకని సులువుగా పెట్టేస్తుంది. ఎక్కడుందంట? మొదట ఏదేను తోటలో కూడా ఉందంట. ఏదేను తోటలో కూడా తిరుగుతూ ఉంది, ఆదామావులతో కూడా తిరుగుతూ ఉంది. ఏదేను తోటలో నువ్వు ఉంటివి అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అక్కడ దేవుని దగ్గర ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. దేవుడు నియమించిన దినం మొదలుకొని దానికి కూడా ఎంతో ప్రాముఖ్యతనిచ్చాడు దేవాది దేవుడు. అలాగా దేవుని దగ్గర ప్రాముఖ్యతను కలిగి ఉన్నటువంటి ఆ కెరూబు చూడండి, ఈ రోజున మానవ జీవితాల్లో కూడా సామాన్యంగా మనం గమనిస్తే అన్నీ తెలిసినాడే మోసం చేస్తాడు. నీ గురించి అన్ని ఆనుపోనులు తెలిసిన వాడే మోసం చేస్తాడు. ఎక్కడి నుంచి వచ్చిందంటే సాతాను దగ్గర నుంచి వచ్చింది ఈ విషయం. దేవుడు గొప్పగా ఉండాలని నిర్ణయించాడు, నిన్ను గొప్ప చేయాలని చేశాడు. కానీ వాడేం చేశాడంటే దేవుని కంటే కూడా నేను గొప్పగా ఉంటాను అని హెచ్చించుకున్నాడు. ఒక దెబ్బకి త్రోసివేయబడ్డాడు. కనుక చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ లోకంలో జీవిస్తున్న మనం దేవుని యెడల భయభక్తులు కలిగి ఈ భూలోకం అనేది మనం జీవిస్తున్నటువంటి ఈ స్థితి ఇప్పటి వరకే, ఇది కొంతకాలం వరకే. కానీ ఇక్కడ సృష్టింపబడిన ఇవన్నీ కూడా దేవుడు మన కొరకు సృష్టించాడు. వీటన్నిటిని మనం ఏలమన్నాడు, అనుభవించమన్నాడు. ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటూ మనం చేయవలసిన పని దేవుని యెడల భయభక్తులు కలిగి జీవిస్తుంటే దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన పరలోక రాజ్యము దీనికంటే గొప్పగా ఉంటుంది. కనుక ఆ గొప్ప రాజ్యములో నువ్వు ప్రవేశించాలంటే ఇక్కడ ఉండగా మనం ఏం చేయాలో, ఏం నేర్చుకోవాలో ఆ విషయాలు నేర్చుకోవడానికి దైవ సన్నిధికి రావాలి. దేవుని స్తోత్రం.